లిక్కర్ దాని గురించి ఎన్ని వేల కోట్లు కుంభకోణం జరిగింది, ఎవరెవరు చేశారు, ఎక్కడెక్కడ ఎంతెంత పెద్ద తలకాయలు ఉన్నాయని అన్ని వస్తాయి బయటికి.
ఉమ్. ఓకే ఓకే. ఉమ్. ఉమ్.
ఎటువంటి పరిస్థితి దానిలో ఏం డౌట్ లేదు రాజు గారు.
లిక్కర్ సంబంధించి నిజంగా కుంభకోణం జరిగితే ఆ డబ్బులు మీరేమన్నారు?
ఉమ్.
బంగారం కొన్నారు అన్నారు. మొట్టమొదట ఏ బంగారం పట్టుకున్నారు?
ఉమ్.
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
ఉమ్.
రెండు, బెంగళూరులో భూములు కొన్నారు అన్నారు. ఏడున్నాయి ఆ భూములు? నేల మీదే ఉంటాయిగా, ఆకాశంలో ఉండవుగా.
ఉమ్. ఉమ్.
ఏడున్నాయి ఆ భూములు?
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
ఉమ్.
హైదరాబాద్ లో భూములు కొన్నారు అన్నారు. ఏది ఇప్పుడు రాజకేశ్ రెడ్డికి సంబంధించినటువంటి ఆయన సొంత ఆస్తులను ఒక ఐదు ఆస్తులు ఆరు ఆస్తులు సీజ్ చేస్తే ఇది లిక్కర్ లిక్కర్కి సంబంధించినటువంటి డబ్బులతో వచ్చినాయి అని ఆధారం ఏంటి?
ఉమ్.
టాంజానియాలో ఇనప కర్మాగారం పెట్టారన్నారు.
ఓకే.
ఏడుందా ఇనప కర్మాగారం? ఈవీ బ్యాటరీ పరిశ్రమ పెట్టారన్నారు. ఏడుంది? నేల మీద ఉందా బ్యాటరీ పరిశ్రమ, లేదంటే ఏమన్నా భూమి లోపల ఎక్కడన్నా కనపడకుండా దాచిపెట్టారా బ్యాటరీ పరిశ్రమని? బంకర్లో దాచారన్నారు. ఏడున్నాయి బంకర్లు? ఈ ఆఫ్రికా ఖండంలో ఏమైనా ఉన్నాయా, లేదంటే ఏమన్నా అంటార్క్టిక్ ఖండంలో ఉన్నాయా? మీరు చెప్పిన ఆరోపణలే. రోజుకు ఒక కట్టు కదల్లి ఏడేదో ఆస్తులు జప్తు చేస్తే ఇదేదో పెద్ద భూ భూమండలం బద్దలైపోయినట్టుగా ఏదో అయిపోయినట్టుగా. అసలు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉంటున్న ఇల్లు జప్తులో ఉంది, ముందు దాని గురించి సమాధానం చెప్పాలి కదా.
ఉమ్. ఉమ్.
మరి మీరు ఈ ఆస్తులు జప్తు గురించో లేదంటే ఏడేదో జరిగిపోయిందని మాట్లాడితే అంటే ప్రజలు గుర్తుండదు మర్చిపోతారు అనుకుంటే అట్లా?
ఓకే.
క్లియర్ గా అడుగుతున్నా, మా దగ్గర జరిగిందంటానికి మీ దగ్గర ఉన్నటువంటి ఎవిడెన్స్ ఏంటి?
ఉమ్. ఉమ్.
పాయింట్ నెంబర్ వన్, ప్రభుత్వానికి ఆదాయం తగ్గిందా పెరిగిందా?
ఓకే.
మీరున్నప్పుడు గుడి పక్కన బడి పక్కన బెల్ట్ షాపులు, మద్యం షాపులు, నలభై ఐదు వేల బెల్ట్ షాపులు ఊరూరు మద్యం ఏర్లై పారిస్తే మీరున్నప్పుడు వచ్చిన ఆదాయం కేవలం డెబ్బై వేల కోట్లు ఐదేళ్లలో.
ఉమ్.
మేము గుడి పక్కన లేదు, బడి పక్కన లేదు, ఎక్కడ ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో మద్యం లేదు. ఓన్లీ ప్రభుత్వం అమ్మితే దానివల్ల ప్రభుత్వానికి వచ్చినటువంటి ఆదాయం ఒక లక్ష సారీ ఒక లక్ష ఆరు వేల కోట్లు. మరి ఎక్కడ జరిగింది? రెండు బ్రాండ్లు, మేము ఒక్క కొత్త బ్రాండ్ కూడా తేలా.
ఉమ్. ఉమ్.
నాసి రకం మద్యం మీరు అన్నారు కదా, అసలు మద్యం తయారు చేసేది ప్రభుత్వం డిస్టిలరీయా?
ఉమ్. ఉమ్.
నాసి రకం మద్యం అన్నారు, తయారు చేసి డిస్టిలరీ తయారు చేయాలి కదా.
ఆ. ఉమ్.
మరి ఏ డిస్టిలరీ మీద మీరు కేసు పెట్టారు?
ఉమ్.
ఇప్పుడు ఉంది ఇరవై డిస్టిలరీలు, అప్పుడు ఉంది ఇరవై డిస్టిలరీలు.
ఉమ్.
చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఇరవై డిస్టిలరీలు, జగన్ గారు ఉన్నప్పుడు ఇరవై డిస్టిలరీలు, ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు ఇరవై డిస్టిలరీలు ఉన్నాయి. మేము కొత్త డిస్టిలరీ కూడా తేలా.
ఉమ్.
పుట్టా సుధాకర్ యాదవ్దో, అయ్యన్న పాత్రుడిదో అయ్యే డిస్టిలరీలు ఉన్నాయి.
ఉమ్. అవును.
మరి ఏ డిస్టిలరీ మీద ఇప్పుడు వరకు మీరు అధికారంలోకి వచ్చి పదిహేను నెలలు అవుతుంది కదా, ఎందుకు కేసు పెట్టలా?
ఉమ్. ఉమ్.
అక్రమ మద్యం, తప్పుడు మద్యం, కల్తీ మద్యం ఇట్లాంటివన్నీ తయారు చేస్తే, మరి నాసిరకం మద్యం తయారు చేస్తే మీరు ఆ మద్యాన్ని ఎందుకు మరి అక్టోబర్ దాకా అమ్మారు?
ఉమ్. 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 ఉమ్.
June, July, August, September, October, boom boom, president medal, governor reserve అవన్నీ మీరు ఎందుకు అమ్మారు? మరి అది కల్తీ మద్యం అయితే ప్రజల ప్రాణాలను
పేర్లు బాగున్నాయి.
ఉమ్.
ఐదేళ్ళ ఐదు నెలల పాటు ఎందుకు తీశారు? ఇవన్నీ సమాధానం చెప్పాలి కదా. ఇవన్నీ ఎందుకు? పన్నెండు అట్టపెట్లు, పదకొండు కోట్లు, ఏమైంది ఆ పదకొండు కోట్లు?
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఆ పదకొండు కోట్లు ఎక్కడేం తేల్చారు?
ఉమ్.
ఏసీబీ కోర్టులో సిట్ అధికారులు పారిపోయారు సార్, సిగ్గుతో తలదించుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ఏసీబీ కోర్టు అడిగింది, ఏ ఎక్కడి నుంచి వచ్చినాయి పదకొండు కోట్లు, ఇదిగో Reserve Bank of India tally చేద్దాం, మీరు అవన్నీ వీడియో ఫుటేజ్ ఇవ్వండి, ఆ మీరు ఏది బ్యాంకు సబ్మిట్ చేసేటప్పుడు అంటే ముందు సబ్మిట్ చేసామని, స్లిప్ ఎక్కడో ఉందని, ఇట్లా అన్నీ అయిపోయారు.
ఓకే.
ఇప్పుడు ఆ పదకొండు కోట్ల సంగతి పోయింది.